చక్కటి అన్నమయ్య రచన శృంగార భరితమైన రచనగా కనబడుతూ ఉంటుంది. కానీ ఇందులో ఎంతో భక్తి కూడా దాగి ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అన్నమాచార్యుల వారి రచనలో ఏముకో ఏంటో అమ్మవారి పెదాల మీద కస్తూరి ఎందుకు నిండిందో అని చెలులు వాళ్ళలో వాళ్ళు ఒకరినొకళ్ళు అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అయ్యవారికి పెదవులతో ప్రేమలేఖ రాశారేమో, అందువలన అలాంటిందేమో అని. అలాగా అమ్మవారి నుంచి చూపులు, అయ్యవారి నుంచి చూపుల్ని అమ్మవారు మరల్చలేకపోతూ మరల్చలేకపోతూ మరలిస్తుంటే వచ్చిన కంటి కొనకనులలో అంటే కంటి చివరల్లో కంటి ఎర్ర నెత్తురు కొంచెం ఎరుపు, కన్ను ఎరుపు పడినది, అందువలనేనేమో అని అంటూ చెలులు మీరు చెప్పండి ఎందుకు ఇట్లా అయింది అమ్మవారికి అంటూ ఆ సాగే రచన అది సరదాగా సరసంగా సాగుతూ ఉంటుంది. కానీ మనకి తలుచుకుంటే మనం యాక్చువల్గా మనము క్యూలో వెళ్తూ ఉంటాము స్వామివారి దగ్గరికి, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తూ ఉంటాము. ఏ సుప్రభాత సేవలోనో ఇంకా దగ్గరికి వెళుతూ ఉంటాము. లోపలికి వెళ్తూ వెళ్తూ పైనుంచి కిందాక, కింద నుంచి పైదాకా ఆయన్ని చూసుకుంటూనే వెడుతూ ఉంటాము. దగ్గరికి దాకా పెడతాము, మళ్ళీ వెనక్కి రావాల్సి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడేను వాళ్ళు వెనకాల తోసేస్తూ ఉంటారు, నెట్టేస్తూ ఉంటారు, రండి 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 అని లాగేస్తూ ఉంటారు. ఆ చూపును మాత్రం మనం మరల్చుకోలేము. మరల్చుకోలేక మరల్చుకోలేక ఆ జయ విజయుల దాకా వచ్చి వచ్చి పక్కకి జరిగి మళ్ళీ ఎట్టగొట్ట ముందుకెళ్ళి ఒకసారి ఇంకోసారి చూసుకుని బయటకు వస్తాం కదా. మరి మన కనుకొలనుల్లో మనకు కూడా అలాగే అటువంటి ఎర్రజీర వస్తుంది మన చూపుకి. పురుషుడు ఒక్కడే కదా, పరమాత్ముడు ఒక్కడే పురుషుడు, మిగిలిన వాళ్ళందరూ స్త్రీలే అనే కదా చెప్పేది. ఆ పరమాత్ముడిని, ఆ పురుషుణ్ణి, ఆ జగన్మోహనాకారుణ్ణి చేరుకోవడానికే కదా అందరూ ప్రయత్నించేది, అన్ని జీవులు ప్రయత్నించేది అందుకోసమే కదా. ఆ తత్వాన్ని తెలుపుతూ సాగే చక్కటి అన్నమాచార్య కీర్తన ఇది. ఎంతో మధురంగా శోభారాజు గారు ఆలాపించిన కీర్తన వినండి.
ఏమో కో ఏమో కో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెను. ఏమో కో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెనో. భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెను. భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చెకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన. కలికి చెకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన. చెలువంబి పొడిదే మో చింతింపరే చెలులు. చెలువంబి పొడిదే మో చింతింపరే చెలులు. నలువున ప్రాణే స్వరూపై ఆ ఆ ఆ ఆ నలువున ప్రాణే స్వరూపై నాటిన ఆకున చూపులు. నలువున ప్రాణేశ్వరుపై నాటిన ఆకున చూపులు.
నిలువున బెరుకగా అంటిన నెత్తురు కాదు కదా. ఏమో కో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెను భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా. ఏమో కో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెను. ముద్దియ చెక్కుల కెలకుల ముత్యపు జల్లుల చేర్పుల ముద్దియ చెక్కుల కెలకుల ముత్యపు జల్లుల చేర్పుల ఒద్దిక లాగులివేమో ఊహింపరే చెలులు ఒద్దిక లాగులివేమో ఊహింపరే చెలులు గద్దరి తిరువేంకటపతి ఆ ఆ ఆ గద్దరి తిరువేంకటపతి కామిని వదనాంబుజమున గద్దరి తిరువేంకటపతి కామిని వదనాంబుజమున అద్దిన సురతపు చెమటల అందము కాదు కదా. ఏమో కో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెనో భామిని విభునకు వ్రాసిన పత్రిక కాదు కదా ఏమో కో చిగురుటధరమున ఎడనెడ కస్తూరి నిండెనో.